రామగుండం శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో అయ్యప్ప స్వామి దీక్ష స్వాములకు ఆలయంలో నిత్య భిక్ష అన్నదాన కార్యక్రమం ప్రారంభమయ్యాయి. 4వ తేదీ గురువారం నుండి వచ్చే ఏడాది జనవరి 14, 2026 బుధవారం వరకు దాతల సహకారంతో అయ్యప్ప మాలధారణ స్వాములకు నిత్య భిక్ష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ గురుస్వామి గోపగోని రాములు గౌడ్ తెలిపారు. అన్నదాన కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఠాకూర్ అయోధ్య సింగ్ అయ్యప్ప స్వాములకు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పూజారి బ్రహ్మశ్రీ కమ్మల చంద్రశేఖర్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు అభిషేకం చేశారు. మధ్యాహ్నం 1 గంటకి అన్నదానం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న ఠాకూర్ అయోధ్య సింగ్ ను ఆలయ కమిటీ సభ్యులు శాలువలతో సత్కరించారు. ఆలయ పూజారి పుట్టినరోజు సందర్భంగా ఆలయ కమిటీ పూజారి చంద్రశేఖర్ శర్మని శాలువలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు గోపగోని రాములు గౌడ్, పిల్లి శివయ్య, కట్కూరి ఆత్మలింగం, బి స్టేషన్ ఇన్ఛార్జ్ ఎస్కి సూర్యనారాయణ, ఆలయ అధ్యక్షులు కోలాహలం శ్రీనివాస, తాటిపేలి శివప్రసాద్, జాగటి శ్రీకాంత్, ఈసంపల్లి అంజుల్, అయ్యప్ప మాలధరణ స్వాములు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.